హాయ్ హలో నమస్తే, welcome back to our channel thiripalu chinni vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పాలకూర అండి. మనం ఎంత ఎక్కువ పాలకూర చేసినా ఒదుగు రాదు కదా. అలాంటప్పుడు ఒక నాలుగు చిన్న కట్టల పాలకూరతో ఇంటిళ్ళ పాది కడుపు నిండా తినేలా ఈ కర్రీ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం కూడా ఈ కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలకైనా పెద్దలకైనా చాలా నచ్చుతుందండి. తప్పకుండా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను నాలుగు కట్టల పాలకూరనైతే తీసుకున్నాను. ఈ విధంగా సన్నగా తరిగేసి అయితే పెట్టుకున్నాను. అలాగే ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే మీరు తీసుకోండి. ఈ క్వాంటిటీకి నేనైతే చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఒక ఐదు ఆరు వరకు. ఈ విధంగా సన్నగా కట్ చేసి అయితే పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండీలు పెట్టుకొని హీట్ అయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే వేసుకున్నాను. ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మనం వీటిని ఫ్రై అయితే చేసుకుందాం. స్లో టు మీడియం ఫ్లేమ్లో ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు అయితే వేసుకొని వీటిని కూడా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కారానికి సరిపడా మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. నా క్వాంటిటీకి తగ్గట్టు నేను ఒక ఏడు ఎనిమిది ఎండుమిర్చి అయితే యాడ్ చేశాను. అవి ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు యాడ్ చేశాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు, కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక టేబుల్ స్పూన్ నువ్వులు అయితే యాడ్ చేశాను. తెల్ల నువ్వులు యాడ్ చేశాను నేను ఇక్కడ. ఇవి కూడా చిటపటలాడేంత వరకు ఉంచుకొని వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవి చల్లారేంత వరకు పక్కనైతే పెట్టుకుందాం. ఇదే ఇదే బాండిల్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే నేను యాడ్ చేశాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు అయితే ఈ విధంగా యాడ్ చేశాను. ఇవి బాగా చిట్టపటలాడేంత వరకు ఉంచుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోగా మనం చేసి పెట్టుకున్న ఈ ఇవి వేపు పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే పౌడర్ చేసుకుందాం. నేను ఎక్స్ట్రాగా రెండు కొంచెం కొబ్బరి అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేశాను. దీన్ని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందాం మనం. చూడండి, ఈ విధంగా వాటర్ వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇవి ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇంకొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు తగినంత ఉప్పునైతే నేను యాడ్ చేస్తున్నాను. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. అలాగే చిటికెడు పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, బ్రౌనిష్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే యాడ్ చేద్దాం. ఇవి కొంచెం గట్టిగా ఉంది, ఇంకొంచెం నీళ్లు వేసుకొని మిక్సీ జార్లో నేనైతే పూర్తిగా అయితే దీన్ని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత అడుగంటుతుంది అండి, జాగ్రత్త. స్లో టు మీడియం ఫ్లేమ్లో కొంచెం బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు మనం దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. దీన్ని పచ్చివాసనంతా పోయి ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు ఈ విధంగా కలియబెడుతూ దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం పాలకూరనైతే యాడ్ చేసుకోవాలి. నేను కట్ చేసి పెట్టుకున్న నాలుగు కట్టల పాలకూరనైతే ఈ విధంగా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత స్లో టు మీడియం ఫ్లేమ్లో ఇది టెన్ మినిట్స్ వరకు మనం ఉడికించుకోవాలి. అప్పుడే పాలకూరలోని పచ్చి వాసన అంతా పోయి ఈ మసాలా అంతా పాలకూరకి బాగా పడుతుంది. ఈ పాలకూరలోని వాటర్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మనం కలయి పెట్టుకుంటూ పాలకూరనైతే ఉడికించుకోవాలి. త్వరగానే మగ్గిపోతుందండి పాలకూర. ఈ విధంగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు మనం స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అప్పుడప్పుడు కలియబెట్టుకుంటూ మనమైతే దీన్ని ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. లేకపోతే మనం వేసిన పేస్ట్ అంతా అడుగంటిపోతుందండి, మాడిపోవడం మాడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇంకా టూ మినిట్స్ అయితే దీంట్లోని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉంచుకుందాం. ఈ క్వాంటిటీలో ఉన్నప్పుడే మనకి ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. నేనైతే పాలకూరలో ఉప్పు ఉంటుందని కొంచెం తక్కువే యాడ్ చేశాను. ఇప్పుడు చూసుకొని ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. నాకైతే కొంచెం తక్కువగా అనిపించింది. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలయి పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత మనం సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే పాలకూర ఇంత సింపుల్గా అయితే మనం ఇంటిల్ల పాదికి నాలుగు కట్టలతో ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తూ మీరు ఈ పాలకూర కర్రీని ఇలా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి యూజ్ అవుతుందనుకుంటే షేర్ చేయండి. ఇది వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఈ విధంగా అయిపోయింది కదా, నేనైతే అన్నంలోకి అయితే సర్వ్ చేసుకున్నాను. అలాగే మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా సపోర్టివ్ ఇస్తుంది. ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.